మరి జుమా రోజుకు ఆది నుంచి ప్రాముఖ్యత ఉందండి. బుఖారీ షరీఫ్లోని హదీస్ నంబర్ నాలుగు వేల ఆరు వందల అరవై నాలుగు మీరు పరిశీలిస్తే ఇందులో సృష్టి ప్రారంభం అన్నది ఎప్పుడు జరిగింది, జరిగిన తర్వాత సమయ నిర్ణీతం జరిగిన తర్వాత అల్లా సుబ్హానహు తాలా శుక్రవారం రోజున భూమ్యాకాశాల వ్యవస్థనంతా విశాలపరిచిన తర్వాత మానవుణ్ణి ఉనికిలోకి తేవడం కూడా మొహర్రం నెల జుమా రోజు అది పదవ తేదీన తీసుకురావడం జరిగిందన్నది మనకు కనపడుతుంది. అలాగే హజరత్ నూహ్ అలైహిస్సలాతు వస్సలాం వారిని ఆయన జూదీ పర్వత శ్రేణులపై ఆయన నావను జలప్రళయం నుంచి కాపాడి చేర్చింది కూడా మొహర్రం పదో తేదీన శుక్రవారం రోజు జరిగింది. అలాగే ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం వారిని అగ్నికీలకాల్లో విసిరేసినప్పుడు నమ్రూదు ఆయన్ని కాపాడింది కూడా మొహర్రం పదో తేదీ శుక్రవారం రోజున జరిగింది. అలాగే హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాం వారిని ఫిరౌన్ సైన్యాలు వెంటాడుతూ ఉంటే ఆ సైన్యాల నుండి సముద్రాన్ని చీల్చి ఆయన్ని ఒడ్డుకు చేర్చి సముద్రంలో శత్రువుల్ని ఫిరౌన్తో సహా ముంచివేసి కాపాడిన రోజు కూడా మొహర్రం పదవ తేదీ శుక్రవారం రోజున అన్నది మనకు చారిత్రాత్మక విషయంగా తెలుస్తుంది. అలాగే హజరత్ ఈసా అలైహిస్సలాతు వస్సలాం వారిని హత్య చేయాలని చెప్పేసి పన్నాగం పన్నినప్పుడు సైనికులు తీసుకుని యూదులు వచ్చినప్పుడు మరి ఆయన్ని ఆకాశం వైపు తీసుకున్నది కూడా ఇదే రోజు అన్న విషయాన్ని, శుక్రవారం మొహర్రం పదవ తేదీ అన్న విషయాన్ని మీరు గమనించగలరు. ఆ ఇదే క్రమంలో హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రియ మనవడు హజరత్ హుసైన్ రజిల్లాహు తఆలా అన్హు కూడా ధర్మరక్షణ కొరకు ఇదే తేదీన అంటే మొహర్రం పదవ తేదీన శుక్రవారం రోజున ఆయన స్వర్గగతులు కావడం మనం గమనించగలం. మరి ప్రళయానికి సంబంధించి మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం కూడా ఏమన్నారు అంటే, ప్రళయం సంభవించే రోజు అంటే మొత్తం ప్రకృతి సృష్టి అంతా కూడా నాశనం అయ్యే రోజు ఏదైతే ఉందో అది మొహర్రం పదవ తేదీ శుక్రవారం రోజున అని చెప్పడం జరిగింది. అందుకే శుక్రవారం ప్రాముఖ్యతను గణించింది కాబట్టి అల్లా సుబ్హానహు వతాలా తన గ్రంథంలో ఒక సూరా ఏ ఆయత అయితే నేను చదివానో అది అరవై రెండవ సూరా సూర్య జుమా, జుమా పేరుతోనే ఉంది. వాస్తవానికి అరబ్బులు జుమాను ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లంపై ఈ ఆయత అవతరించక ముందు అరబా అని పిలిచేవాళ్ళు, అరబా అని పిలిచేవాళ్ళు. మరి దాన్ని అజ్ఞానాంధకారంలో వాళ్ళు అలా పిలుచుకుని ఆ స్థితిని మారుస్తూ ఖురాన్ ఆ రోజుకు జుమా అన్న పేరునిస్తూ అది సాప్తాహిక సమావేశ దినంగా ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి సబ్బాత్ రోజునైతే ఏ పనులు చేయకూడదు, వ్యాపారాలు చేయకూడదు. అంటే వారు శుక్రవారం సాయంత్రం చంద్రుడు కనపడ్డప్పటి నుంచి నెలవంక చూసిన దగ్గర నుంచి మరి శనివారం సాయంత్రం మళ్ళీ నెలవంక కనపడేంత వరకు ఏ వ్యాపార వ్యవహారాలు చేయకూడదన్నది వారికి పరీక్షా దినంగా ఇచ్చిన ఆజ్ఞ. మరి ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ వేగవంతమైన జీవితం ఏదైతే రాబోతుందో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆయన కేవలం ఆజ్ఞాపించింది ఏంటి అంటే, అజాన్ విన్న వెంటనే మీరు మస్జిద్ వైపు వెళ్ళిపోండి. అజాన్ విన్న వెంటనే గుసులు చేయండి కాదు, గుసులు అన్నది ప్రాతకాలంలోనే చేసుకోండి. మీరు అజాన్ విన్న వెంటనే మీ వ్యాపారాలు సమస్తము కట్టబెట్టి మీరు మస్జిద్ వైపు వెళ్ళండి, నమాజు చెయ్యండి అని చెప్పి చెప్పడం జరిగింది. నమాజ్ అయిన తర్వాత మీరు భూమిలో విస్తరించండి, మీ కొరకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉపాధిని విస్తారంగా ఇస్తాడు అని చెప్పడం జరిగింది. మరి ఇంత బాగా చెప్పిన తర్వాత కూడా ప్రజలు ఈ జుమా సాప్తాహిక సమావేశం రోజున వారి వ్యాపార వ్యవహారాల్లో, వారి రోజువారీ ఉద్యోగాల్లో, ఇతర ఇతర పనుల్లో వారు తమ్ము తాము నిమగ్నం చేసుకుని దైవ కారుణ్యానికి దూరంగా జీవిస్తున్నారనేది గ్రహించండి. అందుకే ఫికే హనఫియాలో ఏమంటారు అంటే, ఎవరైతే జుమా అజా విన్న తర్వాత కూడా వ్యాపార వ్యవహారాలు సలుపుతారో వారు హరాం సంపాదన సంపాదిస్తున్నారని చెప్పడం జరిగింది. కాబట్టి మిత్రులారా, సాప్తాహిక సమావేశం అన్నది మీరు నమాజు ద్వారా మీ ఆత్మశుద్ధి ఏదైతే చేసుకుంటున్నారో అది దైవ ఆజ్ఞానుసారం జీవించే ఆత్మశుద్ధిగా మారాలి అంటే దైవాజ్ఞలకు సంబంధించిన సందేశం మీ దాకా చేరాలి అన్న ఉద్దేశంతో దైవం తన ప్రియ ప్రవక్త, అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ద్వారా ఈ సందేశాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి మనందరం కూడా ఈ సాప్తాహిక సమావేశాన్ని రోజు ప్రతి శుక్రవారం మనం ఏమాత్రం క్రమం తప్పకుండా పాల్గొంటూ, ఎందుకంటే మూడు శుక్రవారాలు ఎవరైతే క్రమం తప్పుతారో వారు ఖచ్చితంగా కలిమా చదవాల్సి ఉంటుందన్న విషయాన్ని గమనించండి. ఇస్లాం బా ఇస్లాంలో ఉన్న ఏవైతే ఆయనకు ధర్మం అవగాహన కలిగించే విధంగా శుక్రవారపు సమావేశాన్ని వదిలివేసిన కారణంగా, మూడు శుక్రవారాలు వదిలేసిన కారణంగా అతను ఇస్లాం ప్రాంగణం నుంచి బయటికి వెళ్ళిన వాడవుతాడన్న విషయాన్ని గ్రహించవలసిన అవసరం ఉంది. కాబట్టి మీకు నాకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా శుక్రవారం ప్రాముఖ్యతను తెలుసుకుంటూ నమాజు ఆచరించడానికి అజాన్ విన్న వెంటనే మొట్టమొదటి వ్యక్తిగా, ఎందుకంటే చివరిలో ఒక హదీస్ చెప్పాలి. హజరత్ అబూ హురైరా రజిల్లాహు తఆలా అన్హు ప్రస్తావిస్తారు, అజాన్ ఇచ్చిన వెంటనే ఇద్దరు దైవదూతలు మస్జిదు బయట వాకిళ్ళ దగ్గర నిలబడిపోతారు. ద్వారబంధనాల దగ్గర నిలబడిపోయిన వారు ఆ ద్వారంలో నుంచి ప్రవేశిస్తున్న వారు ఎవరు అని చెప్పి మొట్టమొదట ప్రవేశించిన వ్యక్తికి అత్యధిక పుణ్యాలు వాళ్ళు రాస్తారు. అలాగే ఇమాం ఎప్పుడైతే మెంబర్కి అల్హమ్దులిల్లా అంటాడో వాళ్ళ పుస్తకాన్ని మూసి వాళ్ళు మస్జిద్లో వచ్చి కూర్చుంటారు. అంటే ఎవరైతే సాప్తాహిక సమావేశంలో మెంబర్పై అల్హమ్దులిల్లా అన్న తర్వాత ప్రవేశిస్తారో వారికి జుహర్ నమాజ్ లభిస్తుంది కానీ జుమ్మా పుణ్యం లభించదన్న విషయాన్ని గమనించండి. ఎందుకంటే దైవదూతల ఏదైతే దస్తావేజ్ అయితే వాళ్ళు రాస్తున్నారో ఆ దస్తావేజులో మీ పేరు ఉండదు అన్న విషయాన్ని మీరు గమనించాలి. కాబట్టి తప్పనిసరి అజాన్ అయిన వెంటనే మస్జిద్లో మొట్టమొదట ప్రవేశించే వ్యక్తిగా మనందరికీ అల్లాహ్ తాలా సద్బుద్ధిని ప్రసాదించుగాక. వాఖిరుద్వానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.